హాయ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూడబోతుంది డబల్ బెడ్రూమ్ ఇండిపెంట్ హౌస్ అండి ఈస్ట్ ఫేసింగ్ రెండు ఇల్లు వచ్చినాయండి ఈ యొక్క ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఎడలుపు నలభై ఐదు లోతండి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ హౌసు రెండు బెడ్రూమ్స్కి ఎటాచ్డ్ బాత్రూమ్ కలదు అలానే కామన్ బాత్రూమ్ ఒకటి బయట ఇచ్చారండి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ యొక్క ఈస్ట్ పేసింగ్ అండి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు అలానే జీ ప్లస్ వన్ మున్సిపల్ అప్రూవల్ ప్లాన్ కలదండి ఈ యొక్క హౌస్కి బ్యాంకులోని అవైలబుల్ ఇంటీరియల్ అయితే నెక్స్ట్ లెవెల్లో చేశారు మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌస్ నిర్మాణం కానీ వుడ్ వర్క్ కానీ జరిగిందండి ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకి చూడండి అప్పుడు ఈ యొక్క హౌస్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇంటి కొలతలు వచ్చి ఇరవై పండి లోతు నలభై ఐదు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ రెండు ఇళ్ళు సేలుకు వచ్చినాయండి ఓపెన్ కిచెన్ ఇచ్చారు రెండు డైనింగ్ కూడా సపరేట్గా వస్తుంది రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదు ఇక హౌస్ కాస్ట్ వచ్చి అరవై ఎనిమిది లక్షలు చదువుతున్నారండి ఈ హౌస్ హౌస్కి మున్సిపల్ వాటరు ప్లస్ జి ప్లస్ వన్ మున్సిపల్ ప్లాను కలదండి గృహప్రదేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క హౌసు ఈ యొక్క ఇంటి ముంగలు వచ్చి నలభై అడుగుల రోడ్ అండి ఈ యొక్క ఏరియా అన్ని చుట్టుపక్కల హౌసెస్ కలవు అలానే యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు నుంచి పొన్నూరు వెళ్ళే రోడ్లు గుంటూరు టౌన్లోనే వస్తుంది మన ఆంధ్ర ముస్లిం కళాశాల ఆపోజిట్ రోడ్లో వస్తుంది అంటే ఈ యొక్క ఏరియా సంగడగుంట వస్తుందండి టౌన్లోది యొక్క హౌసు ఆంధ్ర ముస్లిం కాలేజీ ఆపోజిట్ రోడ్లో వస్తుంది వాక్బుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ యొక్క లొకేషన్ వచ్చి వంద గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ హౌసు రెండు ఇళ్ళు అండ్ సేల్కి ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఇంటీరియర్ మటికి నెక్స్ట్ లెవెల్లో చేశారు ఇంటి ముంగల్ వచ్చి నలభై అడుగుల రోడ్ అండి జీ ప్లస్ వన్ మున్సిపల్ అప్రూవల్ ప్లాన్ కలదు ఇంటీరియల్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి గృహప్రదేశానికి సిద్ధంగా ఉన్నది హౌస్ ఇంకా వర్క్ కూడా ఏమీ పెండింగ్ లేదు ఇంటి చుట్టూ కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు అలానే ఇంటి ముంగళొచ్చి మనకి నల్సేడుగుల రోడ్డు పెద్ద రోడ్డు అండి మెయిన్ రోడ్ నుంచి డిస్టెన్స్ డిస్టెన్స్లో వస్తుంది యొక్క హౌస్ లొకేషన్ వచ్చి పొన్నూరు రోడ్డు ఆంధ్ర ముస్లిం కళాశాల ఆపోజిట్ రోడ్డు మన బస్ స్టాండ్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే వస్తుంది గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఏడలకు నలభై ఐదు లోతండి ఈస్ట్ ఫేసింగ్ హౌసు ఇప్పుడు మీరు వీడియోలు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి చాలా స్పేసెస్గా వచ్చింది అలానే మనం బాత్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారు డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చారండి అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదు రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు ఒక కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారండి ప్లస్ వాష్ ఏరియా కూడా ఉంది బయట ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ అండి ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఒక హౌసు నిర్మాణం జరిగినది వంద గజాలండి అరవై ఎనిమిది లక్షల రేటు జీ ప్లస్ వన్ మున్సిపల్ అప్రూవల్ ప్లాన్ కలదండి ఇంటి ముంగలు వచ్చి నలభై అడుగుల రోడ్డు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ పర్సేల్ ఇన్ గుంటూరు పూర్తి వివరాలు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనిల్ ప్రాపర్టీస్ గుంటూరు మైండ్ లెవెల్